దాదాపుగా రెండు వందల సంవత్సరాల నుండి మరి ఈరోజు చక్కటి విద్యాధికుడు, విద్యార్థి దశ నుంచే నాయకత్వాలు ఉన్న వ్యక్తి, ఈ దేశంలోనే ఐఐటీల తరువాత ఐఐటి అంత గొప్ప ప్రశస్తి ఉన్న బిట్స్ పిలానీ నుండి గ్రాడ్యుయేట్ అయిన వ్యక్తి ఈరోజు మన ముందు పెద్దలు గౌరవనీయులు కేసీఆర్ గారు, కేటీఆర్ గారి ఆశీర్వాదంతో మన ముందు ఎమ్మెల్సీ అభ్యర్థిగా, గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ అభ్యర్థిగా మరి ఇక్కడ ఉన్నారు. ముఖ్యంగా వారికి మరి వారిని ఇంట్రడ్యూస్ చేసే అవకాశం నాకు ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుతూ, మరి సభాధ్యక్షులు, సోదరులు, యువ నాయకులు, మరి పెద్దలు, మాజీ శాసనసభ్యులు శ్రీ రేగా కాంతారావు గారు, అదేవిధంగా మా మాజీ బాస్, మాజీ గిరిజన శాఖ మంత్రి, మరి నేను గిరిజన సంక్షేమ గురుకులాల్లో దాదాపు ఏడు సంవత్సరాలు పనిచేశాను. మరి మేడం సత్యవతి గారి దగ్గర నేను దాదాపు నాలుగు సంవత్సరాలు పనిచేసే అదృష్టం కలిగింది. ఈ రోజు గిరిజన సంక్షేమ గురుకులాల నుండి వందలాది మంది విద్యార్థులు ఖండాంతరాల్లో వ్యాపించిన మరి వేలాది మంది విద్యార్థులు డాక్టర్లైనా ఐఐటీలైనా ఎవరైనా కూడా వారి మార్గదర్శనంలో జరిగింది. వారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు ఈ వేదికగా తెలుపుతూ, మరి అదే విధంగా మరొక యువ నాయకులు మహబూబాబాద్ చైర్పర్సన్ బిందు గారికి, మరి వేదిక మీద మరెందరో నాయకులకు, అదేవిధంగా ఎంపీ మరి రవిచంద్ర గారికి అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతూ, మిత్రులారా, ఇది ఒక పార్టీ సమావేశం అని నేను అనుకోవడం లేదు. పార్టీ జెండాలు కట్టినా కూడా, మేమందరు పార్టీల కండువాలు వేసుకున్నప్పటికీ కూడా ఇది ఒక పార్టీల సమావేశం అని నేను అనుకోవడం లేదు. ఇది తెలంగాణలో రెక్కాడితే డొక్కాడని కుటుంబాల నుండి, కరెంటు లేని ప్రాంతాల నుండి, ఏమీ వసతి లేని ప్రాంతాల నుండి అతి కష్టం మీద చదువుకుని గ్రాడ్యుయేట్ అయిన పట్టభద్రులు, గ్రాడ్యుయేట్ అయిన యువకులు, నిరుద్యోగులు అందరితో కలిపి చేస్తున్న ఒక మేధో మదనంగా మాత్రమే నేను భావిస్తున్నాను. ఎలక్షన్ల సమావేశాలు ఒకలాగా ఉంటాయి, మేధో మదనం ఇంకొకలాగా ఉంటుంది. అందుకొరకు దయచేసి మీరందరూ కూడా కొంత జాగ్రత్తగా మనసు పెట్టి ఆలోచించాల్సిందిగా నేను కోరుకుంటున్నాను. మిత్రులారా, నేను ఈరోజు ఉదయం ఖమ్మంలో మరి ఒక మీ అందరి ఆశీర్వాదంతో ఒక ఆరున్నర కిలోమీటర్లు రన్నింగ్ చేసి అక్కడి నుండి మరి నేను నా నేనుండే అకామిడేషన్కి వచ్చిన వెంటనే నాకు వాట్సాప్లో ఒక మెసేజ్ ఉన్నది. Sir, I Munjam Lavanya, I been sent to U S under Overseas Vidyanidhi program. Overseas Vidyanidhi program కింద తెలంగాణ ప్రభుత్వం నన్ను అమెరికాలో అయోవా స్టేట్ యూనివర్సిటీకి పంపించింది. మా తల్లిదండ్రులు ఇద్దరు కూడా కూలీలే, కానీ ఒకటి ఒక సంవత్సరం నుంచి నాకు స్కాలర్షిప్ రావడం లేదు. నేను పెట్రోల్ స్టేషన్లో పనిచేస్తున్నాను, నేను క్యాటరింగ్లో పనిచేస్తున్నాను, నేను ఒక అమ్మాయిని, నాకు ఈ ప్రాంతంలో ఎవరూ తెలియదు. నేను ఏ ప్రిన్సిపల్ సెక్రటరీని అడిగినా, ఏ సెక్రటరీని అడిగినా, ఏ మినిస్టర్ని అడిగినా కూడా మాకు తెలియదు, మీరు మీ స్థానిక మంత్రి గారిని అడగండి అని అడుగుతున్నారు. నాకు ఎవ్వరూ తెలియదు సార్, మీరు ఎవరికైనా చెప్పి నాకు స్కాలర్షిప్ ఇచ్చేటట్టుగా చూడండి అని అమ్మాయి ఏడుస్తూ ఒక మెసేజ్ పెట్టింది మిత్రులారా. అదేవిధంగా ఎంతో మంది బిడ్డలు, దాదాపుగా నలభై నుంచి యాభై మంది బిడ్డలు లండన్లో ఉన్నారు, అమెరికాలో ఉన్నారు, ఆస్ట్రేలియాలో ఉన్నారు. వాళ్ళందరూ నాతో ఒక జూమ్ కాల్ ఏర్పాటు చేసేసి, ఆ జూమ్ కాల్ ఏర్పాటు చేసి వాళ్ళందరూ సార్ మమ్మల్ని ఇక్కడికి పంపించారు, కానీ మాకు ఇరవై లక్షల రూపాయలు స్కాలర్షిప్ ఇస్తాన్న తెలంగాణ ప్రభుత్వం ఈరోజు మాకు మొండి చేయి చూపింది. మేమందరం కూడా రోడ్ల మీద ఉన్నాము. కొంతమందికి సూసైడల్ టెండెన్సీస్ వస్తున్నాయి, ఆత్మహత్య చేసుకునే పరిస్థితి ఈరోజు మాకు ఉంది అని చెప్పేసి ఆ బిడ్డలు అంటున్నారు. నేను ఈరోజు ఒకటే మీ అందరికీ ఎగ్జాంపుల్ ఎందుకు చెప్పినంటే, ఈ బిడ్డలందరి ప్రతినిధిగా తీన్మార్ మల్లన్న పోతే బాగుంటుందా, మరి రాకేష్ రెడ్డి పోతే బాగుంటుందా? ఒకసారి చేతులు ఎత్తి చెప్పండి, ఎవరు కావాలి మీకు? రాకేష్ రెడ్డి పోతే బాగుంటుందా, తీన్మార్ మల్లన్న పోతే బాగుంటుందా? రాకేష్ రెడ్డి పోతే బాగుంటుంది. ఎందుకంటే మిత్రులారా, ఇలాంటి విద్యార్థుల బాధలు తెలిసిన వాడు, ఇలాంటి విద్యార్థుల్లాగా రాత్రింబవలు శ్రమించిన వాడు, రైతు కుటుంబంలో పుట్టిన రాత్రింబవలు శ్రమించి టెన్త్ క్లాస్ ఫస్ట్ క్లాస్ లో పాస్ అయి, అదేవిధంగా ఇంటర్మీడియట్ స్టేట్ ర్యాంకర్ గా మారి, అక్కడి నుండి కఠోరమైన కాంపిటేటివ్ ఎగ్జామినేషన్ రాసి దేశంలో ఉండే రెండే క్యాంపస్లు, ఒకటి బిట్స్ పిలానీ రాజస్థాన్లో ఉంటుంది, రెండవది బిట్స్ పిలానీ హైదరాబాద్ లో ఉంటుంది. బిట్స్ పిలానీ రాజస్థాన్ క్యాంపస్ లో పోయి అక్కడ గోల్డ్ మెడల్ తెచ్చుకొని, అక్కడి నుండి అమెరికా పోయి అక్కడ ఫేస్బుక్, సిటీ బ్యాంక్ లాంటి కంపెనీల్లో పనిచేసి మాతృభూమి మీద ప్రేమతోని రెండు వేల పదమూడులో వాపస్ వచ్చిన వ్యక్తి నేను చెప్పిన విద్యార్థుల్లాగా అలాంటి విద్యార్థుల గురించి ఆలోచిస్తాడు. మీరు బిట్స్ పిలానీ మరి ముఖ్యంగా ఫ్యాకల్టీ ఉందా లేదా అని చూస్తాం. అదే విధంగా ఆ కాలేజీ నుంచి చదువుకున్న విద్యార్థులు ఈరోజు ఏమేం చేస్తున్నారు, వాళ్ళ జీవితాలు ఏమైనా మారినాయని చూస్తాం. మరి అలా రాకేష్ రెడ్డి చదివిన కాలేజ్ గురించి కూడా ఆలోచించాలి కదా. మరి ఆయన రేపు పొద్దున మన ప్రతినిధిగా ఎమ్మెల్సీగా మనం ఆయన చట్టసభల్లో కూర్చోబెట్టినప్పుడు ఆయన ఏ కాలేజ్ నుంచి వచ్చాడో ఆ కాలేజ్ నుంచి వచ్చిన వ్యక్తులు ఏ విధంగా చదువుకున్నారన్న విషయం గురించి కూడా ఒక్క నిమిషం ఆలోచించాలి. బిట్స్ పిలానీ నుండి ఎలాంటి గొప్ప వ్యక్తులు వచ్చిండ్రయ్యా అని అర్థం చేసుకుంటే మీరు రాకేష్ రెడ్డి ఎంత మంచివాడో మీకు తెలుస్తుంది. బిట్స్ పిలానీ నుండి మన ఈ ప్రపంచానికి అందరికీ ఈమెయిల్ అంటే ఏంటో తెలవనప్పుడే, నా మాటలు జాగ్రత్తగా వినండి, ప్రపంచానికి ఈమెయిల్ అంటే ఏంటో తెలవనప్పుడే BITS Pilani student Sameer Bhatia Hotmail dot com అనే ఒక కంపెనీని స్టార్ట్ చేసింది. ఆ హాట్మెయిల్ డాట్ కామ్ అనే కంపెనీ ఆ మధ్యలో సెన్సేషన్. ఇప్పుడు ఏ విధంగా అయితే టిక్ టాక్, వాట్సాప్ ఏ విధంగా సెన్సేషన్, హాట్మెయిల్ డాట్ కామ్ ఆ రోజుల్లో అంత సెన్సేషన్. నాలుగు వందల మిలియన్ డాలర్లకు అమ్మేసింది Sameer Bhatia Microsoft company Hotmail dot com. ఇక రెండవది బాబా కళ్యాణ్, భారత్ ఫోర్జ్ అని మూడు బిలియన్ డాలర్ల విలువైన కంపెనీని నిర్మించిండు బిట్స్ పిలానీ స్టూడెంట్ బాబా కళ్యాణ్. మూల్ చందాని, అదే విధంగా మనకు యాంటిక్, అదే విధంగా శాండిస్క్, ఎన్నో గొప్ప గొప్ప కంపెనీలు ఏర్పాటు చేశారు. నేను రెడ్ బస్ డాట్ ఇన్ పేరు ఎప్పుడన్నా విన్నారా? ఇంకా ఇప్పుడు మీరు మీరు ఇప్పుడు ఒక బస్సు టికెట్ బుక్ చేసుకోవాలంటే ఏం చేస్తున్నారు? మొబైల్ ఫోన్ తీసుకుంటున్నారు, యాప్లోకి వెళ్తున్నారు. విజయవాడ నుంచి హైదరాబాద్ రావాలన్నా, లేకపోతే హైదరాబాద్ నుంచి బెంగళూరు పోవాలన్నా, హైదరాబాద్ నుంచి ఇల్లందు రావాలన్నా బస్సులో పోతున్నారు, యాప్ తీసుకొని చేస్తున్నారు. అసలు ఈ టెక్నాలజీ ఎవరు తీసుకొచ్చిండ్రు తెలుసా మీకు? రెడ్ బస్ డాట్ ఇన్ అనే ఒక కంపెనీ పెట్టిన బిట్స్ పిలానీ స్టూడెంట్ మన నిజామాబాద్ ముద్దు బిడ్డ ఫణీంద్ర సామా తీసుకొచ్చాడు. అన్నం ఉడికిందా లేదా అనడానికి అన్ని మెతుకులు పిసకాల్సిన అవసరం లేదు, కొన్ని మెతుకులు చాలు. రేపు రాకేష్ రెడ్డి మీ ప్రతినిధిగా, మనందరి బిడ్డల ప్రతినిధిగా, మన పట్టభద్రుల ప్రతినిధిగా రేపు లెజిస్లేటివ్ కౌన్సిల్లో కూర్చుంటే ఆయన మాట్లాడబోయే భాష, ఆయన మన కోసం చేయబోయే పనులు, ఆయన ఏ కాలేజీ నుంచి వచ్చాడు, ఆ కాలేజీలో ఉండే వ్యక్తులు ఏమేం చేస్తున్నారు అన్న విషయం తెలుసుకుంటే చాలు మిత్రులారా. రేపు ఇదే ఇల్లందు పట్టణానికి వచ్చి, రేపు అదే భారత్ ఫోర్జ్ యజమాన్యాన్ని ఇక్కడికి తీసుకొచ్చి ఇలాంటి బిడ్డలందరికీ కూడా ఎన్నో గొప్ప ఉద్యోగాలు ఇచ్చే సత్తా రాకేష్ రెడ్డికి ఉంటుందా, తీన్మార్ మల్లన్నకు ఉంటుందా? ఎవరికి ఉంటుంది? రాకేష్ రెడ్డికే ఉంటుంది న్యాచురల్గా. మరి ఆయన మాట్లాడిన భాష చూడండి, ఆయన ఎక్కడన్నా ఇంతవరకు మాట్లాడిన ఆ పది నిమిషాల్లో ఒక్కటన్నా బూతు పదం కనిపించిందా మీకు?
కనిపించిందా? లేదు. మరి ఇంకా రైట్ సైడ్ వద్దాం. ఇంకొక అభ్యర్థి తీన్మార్ మల్లన్న గారు, మనందరికీ సుపరిచితమైన క్యూ న్యూస్ పేరుతో మరి తెలంగాణలో ఉదయం లేచినప్పుడే ఒక న్యూస్ షో పెట్టి గంట సేపు రకరకాల న్యూస్ పేపర్లను చదివి అనలైజ్ చేస్తూ ఉంటారు. ఆయన భాషలో ఇలాంటి మంచి మంచి పదాలు వస్తాయా? వస్తాయా? చెప్పు తీసుకొని కొట్టండి అని అంటున్నారు ఒక న్యూస్ రీడర్. అనొచ్చా న్యూస్ రీడర్? అనొచ్చా న్యూస్ రీడర్ చెప్పు తీసుకొని కొట్టొచ్చి కొడుకా నిన్ను చంపుతాం, బిడ్డ నిన్ను చంపుతాం అనే భాష వాడే భాష మాట్లాడే వ్యక్తి రేపు మన పట్టభద్రులకు ప్రతినిధిగా కాగలడా? ఒక్కసారి ఆలోచించండి. ఒక వ్యక్తి మనకు నిజంగా ప్రతినిధిగా కాదనడానికి ఆయన ప్రీవియస్ బ్యాక్గ్రౌండ్ చూస్తాం. ఒక మన అమ్మాయికి ఒక మంచి భర్త కావాలనుకుంటే, లేకపోతే ఒక గర్ల్ ఫ్రెండ్ ఒక బాయ్ ఫ్రెండ్ సెలెక్ట్ చేసుకోవాలనుకున్నా, ఒక బాయ్ ఫ్రెండ్ ఒక గర్ల్ ఫ్రెండ్ సెలెక్ట్ చేసుకోవాలనుకున్నా, then they will go to their background. వీళ్ళ బ్యాక్గ్రౌండ్ ఏంటి, వీళ్ళకి ఏమైనా కేసులు ఉన్నాయా, వీళ్ళు ఎవరితో ఇంతకుముందు ఎవరితో అఫైర్ ఉన్నదా, లేకపోతే అఫైర్ కొట్టిండా తిట్టిండా, ఇవన్నీ చూస్తామా లేదా? మనం బరాబర్ చూస్తాం. కానీ ఈరోజు మరి తీన్మార్ మల్లన్న గారి హిస్టరీ, ఆయన ఎలక్షన్ కమిషన్ కు సబ్మిట్ చేసిన అఫిడవిట్ నే ఒకసారి అనలైజ్ చేస్తే, నేను ఎక్కడి నుంచి ఇన్ఫర్మేషన్ తీసుకురాలేదు, మల్లన్న గారు ఎలక్షన్ కమిషన్ కు సబ్మిట్ చేసిన అఫిడవిట్ నే అనలైజ్ చేసిన మల్లన్న గారి మీద యాభై ఆరు కేసులు ఉన్నాయండి. యాభై ఆరు క్రిమినల్ కేసులు ఉన్నాయి ఈ తెలంగాణ రాష్ట్రంలో. ఆ కేసుల వివరాలు మీకు ఒక రెండు నిమిషాలు చెప్పాలి. మొదటి కేసు పోలీసోళ్లను కొట్టిన case, three hundred fifty three I P C కింద రిజిస్టర్ అయింది. రెండవది, మహిళా నాయకురాలు ఎవరైతే ఉంటారో కల్వకుంట్ల కవిత గారితో సహా మహిళా నాయకురాలు ఉంటే వాళ్ళ బొమ్మలన్నీ కూడా ఇంటర్నెట్ నుంచి డౌన్లోడ్ చేసుకొని వాటిని మార్పు చేసి, ఆ మార్పు చేసిన బొమ్మలతోని పోస్టర్లు తయారు చేసి ఆ పోస్టర్లను ఫేస్బుక్ లో, వాట్సాప్ లో, ట్విట్టర్ లో, మరి మిగతా సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ లో వైరల్ చేసిన పరిస్థితి ఆ కేసు. మూడవ కేసు, ఈయన బహిరంగంగా ఈరోజు మీ సెల్ ఫోన్ నేను తీసుకొని, ఒక ఈ అమ్మాయి సెల్ ఫోన్ నేను తీసుకొని మీకు ఏమైనా కావాలంటే ఈ అమ్మాయిని దయచేసి ఈ అమ్మాయి ఫోను ఇక్కడ ఉంది అని చెప్పి నేను వాట్సాప్లో కానీ నా ట్విట్టర్ హ్యాండిల్లో కానీ నా ఫేస్బుక్లో పెడితే అది మంచి పనా చెడ్డ పనా చెప్పండి, గట్టిగా చెప్పండి. మంచి పనా చెడ్డ పనా? అది చెడ్డ పని. ఎవరైనా చేస్తారా? రేపు మన సిస్టర్కు ఇది జరిగితే మనం ఊరుకుంటామా? మన బిడ్డకు జరిగితే ఊరుకుంటామా? నా బిడ్డకు జరిగితే నేను ఊరుకోను. ఈవెన్ నా ఫోన్ నెంబర్ నా పర్మిషన్ లేకుండా సోషల్ మీడియాలో పెడితే అది తప్ప కాదా? సో అలాంటిది మరి మల్లన్న గారు తన యూట్యూబ్ ఛానల్లో చాలా మంది వ్యక్తుల మొబైల్ ఫోన్లు పెట్టి మీరు కావాలంటే నాకు కాల్ చేయండి, లేకపోతే మీరే కాల్ చేయండి అని సభికులందరికీ చెప్పడం అది ఎంతవరకు కరెక్ట్? దాని మీద ఒక కేసు అయింది. ఈయన యూట్యూబ్ ఛానల్లో కామెంట్ చేసిండని ఒక కుటుంబం ఆత్మహత్యకు పాల్పడుతుంది, ఆత్మహత్యకు ప్రయత్నం చేస్తుంది, దాని మీద ఒక కేసు. తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారిని అనరాని బూతు మాటలు అన్నాడని, అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ వాడారని దాని మీద ఇంకొక కేసు. అట్లా యాభై ఆరు కేసులున్న వ్యక్తి రేపు ఈ వేదిక ఈ ఈ వేదికలో కూర్చున్న పట్టభద్రులకు నిజంగా ప్రతినిధి కాగలడా? అవుతాడా? ఇంపాసిబుల్, ఇంపాసిబుల్. ఎందుకంటే రేపు అక్కడ పోయిన తర్వాత కూడా ఆయన అదే భాష మాట్లాడతారు. నేను ఖమ్మంలో పొద్దున రన్నింగ్ చేస్తుంటే నాతో పాటు ఒక ఇరవై ఐదు మంది యువకులు వచ్చారు. సార్, మేము జీవో ఫార్టీ సిక్స్ బాధితులు. జీవో ఫార్టీ సిక్స్ ఏ ఉద్దేశంతో పెట్టిండ్రో, మంచి ఉద్దేశమో చెడ్డ ఉద్దేశమో పక్కకు పెడితే జీవో ఫార్టీ సిక్స్ ఇప్పటికి కూడా పరిష్కరించే అవకాశం ఉన్నది. ఇప్పటికి కూడా దాంట్లో మూడు వేల పోస్టులు వేకెంట్ ఉన్నాయి పోలీసు ఉద్యోగాల్లో. జీవో ఫార్టీ సిక్స్ వల్ల అన్యాయం జరిగిన వాళ్ళందరినీ కూడా అందులో అడ్జస్ట్ చేసే అవకాశం ఉంటుంది. రేవంత్ రెడ్డి గారు మొదట్లో ముఖ్యమంత్రి అయిన వెంటనే జీవో ఫార్టీ సిక్స్ మీద ఒక కమిటీ వేసేసి, మరి ఇంతవరకు ఆ కమిటీ ఏమైందని అడిగే దమ్ము రాకేష్ రెడ్డికి ఉన్నదా, తీన్మార్ మల్లన్నకు ఉన్నదా? మీరు చెప్పండి, ఎవరికి ఉన్నది? రాకేష్ రెడ్డికే ఉన్నది. ఎందుకంటే నిజమైన ప్రశ్నించే గొంతుక రాకేష్ రెడ్డి. ప్రశం రేవంత్ రెడ్డిని అనుక్షణం ప్రశంసించే గొంతుక తీన్మార్ మల్లన్న. అదే విధంగా డిఎస్సి, అదే విధంగా గురుకులాల్లో బ్యాక్లాగ్ పోస్టులు, అదే విధంగా కోచింగ్ సెంటర్లు, అదే విధంగా కోచింగ్ మెటీరియల్, అదే విధంగా లైబ్రరీలో రకరకాల సౌకర్యాలు, ఇవన్నీ కూడా వాటి గురించి అడిగే సత్తా దమ్మున్న నాయకుడు రాకేష్ రెడ్డి. రాకేష్ రెడ్డి చూడడానికి ఇట్లా కనిపిస్తున్నాడు కానీ ఆయన గొప్ప రచయిత. ఇండియన్ ఎకానమీని ఇండియన్ ఎకానమీని విద్యార్థులందరికీ పరిచయం చేయడం కోసం చాలా గొప్ప బుక్, ఇంగ్లీషా తెలుగు రాకేష్, ఇంగ్లీష్ రాసిన తెలుగు రాకేష్, సి తెలంగాణ ఎకానమీ బుక్ రాసింది. తీన్మార్ మల్లన్న గారు ఈ బుక్ రాయగలడా? ఇలాంటి బుక్కులు రాయగలడా? ఈ బుక్ వల్ల ఎవరికి లాభం? పట్టభద్రులకు లాభం, నిరుద్యోగులకు లాభం, రేపు ఉద్యోగస్తులయ్యే బిడ్డలకు లాభం. మరి మల్లన్న గారు ఇలాంటివి రాయగలరా? రాస్తే దాంట్లో భాష ఏ విధంగా ఉంటుంది ఆలోచించండి. మల్లన్న గారు అంటే నాకు వ్యతిరేకత రాదే కాదు, నేను ఫ్యాక్ట్స్ మీద నిజాలను ముందు పెట్టి మాట్లాడుతున్నాను మిత్రులారా. మరి మన బిడ్డలకు కావాల్సింది ఇలాంటి మేధావా, లేకపోతే ప్రశ్నించే గొంతుకని చెప్పుకుంటున్న మల్లన్న గారా? మీరు ఈరోజు ఆలోచించాల్సిన అవసరం ఉన్నది. అందుకొరకే.